రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు బెంగళూరు మార్కెట్కు పదిహేడు బండ్లు చీనాకాయలు, పదిహేడు బండ్లు చీనాకాయలు. ఇంకా గ్రేప్స్ అంట, పైనాపిల్ అంట, ఇవన్నీ ఒక్కొక్క బండి. గ్రేప్స్ ఐదు బండ్లు, కర్బూజా పది బండ్లు, కలింగరకాయలు ఆరు బండ్లు అంట, దానిమ్మకాయలు యాభై రెండు బండ్లు, నూట యాభై ఆరు బండ్లు మామిడికాయలు. బెంగళూరు మార్కెట్లో అయితే కన్నా ఈరోజు యాభై ఐదు నుంచి అరవై వరకు సూపరు, మీడియము నలభై నాలుగు నుంచి నలభై ఎనిమిది వరకు మీడియము. ఇంకా లాస్ట్ చిన్న కాయలు ఉంటాయి కదా, మట్టుకాయలు, పద్దెనిమిది ఇరవై రూపాయలు అమ్మినారు. ఈరోజు అయితే బెంగళూరు మార్కెట్ కొంచెం పర్వాలేదనే చెప్పాలా. ఇంకా ఢిల్లీ మార్కెట్ అయితే కన్నా ఫస్ట్ నెంబరు యాభై ఆరు యాభై ఎనిమిది, రెండో నెంబరు యాభై నాలుగు యాభై ఐదు, మూడో నెంబరు యాభై యాభై ఒకటి, నాలుగో నెంబరు నలభై ఒకటి నలభై రెండు. ఇది పరిస్థితి అయితే కన్నా. ఇంకా ఐదో నెంబరు ముప్పై మూడు రూపాయలంట. ఇంకా లాస్ట్ ఎల్లో కాయలు ముప్పై నాలుగు ముప్పై ఆరు అంట. ఇంకా ఒకటి లక్నో మార్కెట్ అని నలభై నుంచి నలభై నాలుగు రూపాయలు వేసినారు. ఇంకోటి గోరఖ్పూర్ అని అది కూడా అంతే, నలభై నుంచి నలభై ఐదు వరకు జరుగుతుందంట. ఇంకా బెనారస్ అని ఇక్కడ రెండు రకాలంట. నాలుగు నుంచి ఏడు కాయలు వచ్చేటివి అయితే యాభై ఐదు నుంచి అరవై మధ్యలో పోతుందంట. ఏడు నుంచి పది కాయలు వచ్చేటివి అయితే కనుక ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పోతున్నాయంట. ఇది పరిస్థితి అయితే కనుక. ఇంకా మెయిన్ అంత దూరం మాకేం పడిందిలే, ఇక్కడ ఈ మధ్యలో పులివెందుల మార్కెట్, అనంతపురం మార్కెట్ అనుకుంటే ఈ రెండు మార్కెట్లు కూడా ఇన్ని రోజులు అవుతుంది పెరగక పెరగక ఇప్పుడైతే కన్నా ముప్పై తొమ్మిదిన్నరతో ఈరోజు అమ్మకం జరిగి అనంతపూర్లో నలభై రూపాయలతోనో ఇంకా ఏమన్నా నలభై ఒకటితో ఏమన్నా కట్టినారేమో తెలియదు, కానీ నలభై రూపాయలు అయితే అర్ధ రూపాయి ఏముంది, ఇంకా నలభై రూపాయలతో కన్ఫామ్గా కట్టించుకుంటారు. ఎనిమిది వందల టన్నులు సీనాకాయలు అనంతపురం మార్కెట్కి నలభై రూపాయల రేటు. ఇంకా ఇది పొద్దున వీడియోలో కూడా చెప్పినా చూడండి, ఇక్కడ బెంగ్ ఇది పులివెందుల కంటే అనంతపురం ఈరోజు కొంచెం బాగా పోయింది. నూట అరవై ఐదు టన్నులు పులివెందుల మార్కెట్కు ముప్పై ఆరు వేల మూడు వందలు rate, highest rate. Least rate పద్దెనిమిది రూపాయల నుంచి. కాయలు అయితే పులివెందుల మార్కెట్కు చాలానే తగ్గినాయి. అనంతపురం మార్కెట్ కూడా దగ్గర దగ్గర ఐదు వందల టన్నులు బిలోగానే వచ్చినాయనుకో రేట్ అయితే కంపల్సరీ పోతుంది. యాభై వేలు మనం చూస్తామా లేదన్నా అని అంటారు. యాభై వేలతో అడుగుతారని ఫోన్ చేస్తున్నారు ఎవరన్నా కానీ ఈ రోజైనా పెడతారని చిన్నెక్లూరు కాడ నుంచి ఈరోజు ఒకరిద్దరు ఫోన్ చేయడం జరిగింది. ఇంకా నలభై ఐదు రూపాయలతో అయితే కన్నా చాలామంది కోచ్ అన్నట్లున్నారు డబుల్ సూట్తో. ఇక్కడ రెండున్నర సూట్ ఇచ్చారా డబుల్ సూట్ ఇచ్చారా అనేది వాళ్ళ కాయలపైన డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా హైయెస్ట్ రేట్ యాభై రూపాయలు తమ్మింటే టక్కన కామెంట్ పెట్టండి. రోజు ఈ టైం అవుతుంది, తొమ్మిది అవుతుంది, అప్పుడు మధ్యాహ్నమే నాలుగు గంటలకి వీడియోలు వస్తాను అని అనుకుంటున్నారు. చూస్తా, ట్రై చేస్తా రేపటి నుంచి ఏమన్నా నాలుగు గంటలకే వీడియో వచ్చే మాదిరి. అందుకనే మధ్యలో నాలుగు గంటలకు వీడియో చేయలేకపోవడం వల్లనే సిఎన్పి శివ యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా అంటే పన్నెండు వీలైనంత పదకొండు నుంచి ఒంటి గంట లోపల ఇవి పులివెందుల మార్కెట్ కానీ అప్డేట్ తెలిస్తే కానీ, అనంతపూర్ మార్కెట్ కానీ, అనంతపూర్ మార్కెట్ అయితే కన్నా కంపల్సరీగా మీకు పదకొండు పన్నెండు గంటలకి సిఎన్పి శివ యూట్యూబ్ ఛానల్లో రావడం జరుగుతుంది. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నోటిఫికేషన్ వస్తుంది, బెల్ ఐకాన్ కొట్టండి. అందుకోసమే అది కూడా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాండి. ఇది అనంతపూర్ మార్కెట్ను బట్టే ఈ మధ్యలో తోటల కాడ ఖచ్చితంగా అంటే అనంతపూర్ మార్కెట్కు ఒకవేళ ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో, నలభై నలభై ఐదు మధ్యలో పెట్టింటే అవి అనంతపూర్ మార్కెట్కి పోయినాయనుకోండి, ఇంకా పై మార్కెట్లోకి పోయేటోళ్ళు ఖచ్చితంగా అంటే నాలుగైదు రూపాయలు డిఫరెంట్ ఉంటుంది. ఆ కలకత్తాకు పోయేటోళ్ళు హైదరాబాద్ మార్కెట్ చెప్పమంటారు. హైదరాబాద్ మార్కెట్ నలభై ఐదు నుంచి యాభై ఐదు మధ్యలో క్వాలిటీని బట్టి పోతుందంట. ఇంకా ఈరోజు కూడా మర్చిపోయింటే మళ్ళీ హైదరాబాద్ మార్కెట్ చెప్పాల్సి వచ్చింది అందరూ. ఇంకా బండ్లు అయితే కన్నా అక్కడ పచ్చికాయలు కూడా కొన్ని వస్తున్నాయని విన్నాను. ఇంకా రేపు అడిగి తెలుసుకోవాలా పచ్చికాయలు ఏం రేట్ వేస్తున్నారు ఏం కథ అనేది. కలర్ కాయలు అయితే కన్నా ఆ విధంగా పోతున్నాయి. పచ్చికాయలు ఎవరో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలతో కూడా అడుగుతారు అని ఓ మనిషి నాతో చెప్పడం జరిగింది. పులివెందుల్లో కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు వేస్తామని చెప్పినారంట పచ్చికాయలు అయితే కన్నా. ఇంకా అవి ముప్పై వేస్తారా లేకపోతే ఇంకా సైజు తక్కువ ఉన్నాయని ఇరవై ఐదు వేస్తారా, అవి కొంచెం రేపన్నాడు ఉంటే తెలుస్తాయి. ఏమన్నా ముందు సీజన్లో ఏమన్నా ఎవరైనా చాలా ఫుల్ సైజు వచ్చింటే చెప్పలేం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం.